ఏంటి అనయా ఆ ఫ్రేమ్ అదిరిపోయింది అలా సెట్ చేసాను మరి దీనికి ఏం ఆలియా బట్ స్టూడెంట్ ఆఫ్ ది సినిమాలు తన యొక్క పర్ఫార్మెన్స్ తో ఎంతో అద్భుతంగా చేసి ఏమో ఊగుతున్నా సరిగ్గా చెయ్యి అబ్బా ఊగుతుంది నేను కదరా కెమెరాల కెమెరా ఊగట్లేదు కారు ఊగుతుంది మంచి ఊపిలో ఉన్నట్టున్నారు ఏయ్ మరి రేయ్ నీకెక్కడ ఫ్రేమ్ దొరకలేదురా ప్రేమకు ప్రశాంతంగా ప్రేమించుకొనివారా మా ఏకాంతానికి భంగం కలిగించిన మీరు సోషల్ మీడియాలో లేకుండా పోతారు పొదలోకి వెళ్ళండి రోడ్డు మీద సంవత్సరం పెట్టి నన్ను సోషల్ మీడియాలో లేకుండా ఈ యాత్ర కదా ఛీ ఇప్పుడు ఫ్రీగాటి ఆలియా పట్టంటే సావిత్రమ్మ లాగా మహానటి నటి సౌందర్యం లాగా సహజ నటి శ్రీదేవిలాగా అందమైన నటి ఆలియా లేకపోతే ఇప్పుడు ఎర్రలే అసలు ఏంటి ఎండిపోయండి ప్రాబ్లం భయ్యా హైకోర్టుకి ఎలా వెళ్ళాలి హైకోర్టు ఆ గోడకెళ్ళు ఆలియబట్ అంటే ఆకాశం ఆలియబట్ అంటే హలో బాస్ ఏం చేస్తున్నావు హైకోర్టుకి వెళ్తున్నా బ్రదర్ గోడ మీద నడుస్తూ కోర్టుకా ఈడెవడో ఒక రోజు సెన్సేషన్ క్రియేట్ చేసేలా ఉన్నాడు ఐడియా అబడే అబడే ఏ అబ ఏ అబ ఈ ప్రోగ్రామ్ డిజైనర్ నేను ఎవరు షూట్ చేయడానికి వీల్లేదు సర్వ హక్కు నాకే ఉన్నాయి అంతగా చూడాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి గంట కొట్టండి లైక్ కొట్టండి హలో గోడని నుంచి కోర్టుకి వెళ్తున్నావా రింగ్ రోడ్ లో లాంగ్ ఉంటుంది నువ్వు వచ్చావు అనుకో షార్ట్ కట్ లో నేను తీసుకెళ్తా బేబ్స్ బేబ్స్ నీ టీషర్ట్ మీద ఉన్న అమ్మాయిని ఆనుకొని నేను కూర్చోలేను అయ్యో బేబ్స్ తను ఆలియా బట్ నీ చెల్లెలాంటిది అయినా సరే మా ఇద్దరి మధ్యలో గ్యాప్ ఉండాల్సిందే అబ్బా ఇప్పుడు ఏం చెయ్యాలి ఇంతకి మీ పేరు క్యాలీఫ్లవర్ బేబ్స్ నేను అడిగింది మీకు ఇష్టమైన కూర పేరు కాదు మీ పేరు నా పేరే క్యాలీఫ్లవర్ అనే క్యాలీఫ్లవర్ అన్ఫీషన్ ఓ మనిషి అనుకున్న పేరు కూడా వేరే కోర్టుకి ఎందుకు వెళ్తున్నారు చట్టాన్ని మార్చడానికి చట్టాన్ని మార్చడానికి వాట్ ఎయిన్ ఐడియా బేబ్స్ ఇలాంటి క్రేజీ థాట్స్ తో మీరు ముందుకొస్తే మన సబ్స్క్రైబర్స్ తో పాటు వ్యూవర్షిప్ కూడా ఎక్కడికో వెళ్ళిపోతుంది అనే సార్ పెద్ద పెన్న తెచ్చాడే రండి హలో సార్ మార్చాలి సార్ మొత్తం మార్చాలి ఆహా ఏం చెప్పారు చిన్న గురుజీ మార్చేద్దాం మీరు ఏం చెబితే అది మార్చేద్దాం చెప్పండి ఏం మార్చాలో ఆ టేబుల్ తీసి ఇక్కడ పెట్టండి ఆహా చెప్పారు గురుజీ అసలు ఆ టేబుల్ అక్కడ ఉండడం మూలానా గత ముప్పై సంవత్సరాలుగా ఎదుగు బొదుగు లేకుండా దుమ్ము కొట్టుకుపోయిన ఫైల్లో పడున్నాను కరెక్ట్ బాయ్స్ మార్చండి టేబుల్ మార్చండి ఆ కుర్చీ ఇక్కడ పెట్టండి మార్చేద్దాం గురి అసలు ఇంతకాలం నేను ఆ కుర్చీలో అక్కడ కూర్చోబట్టే ఇక్కడ తగలడ్డాను ఏ సెక్షన్స్ తెలియని నా జూనియర్ సుప్రీం కోర్టు జడ్జి అయిపోయాడు బాయ్స్ షిఫ్ట్ ద మార్చేద్దాం అన్నీ మార్చేద్దాం ఇంకా ఏం మార్చాలి ప్రతి మగాడు గర్వంగా తలెత్తుకునేలా చట్టాలు రాయాలి జడ్జి గారు మన న్యాయ వ్యవస్థలో ఎన్ని చట్టాలు ఉన్నాయో చెప్పండి బోల్డ్ ఉన్నాయి మనం ఇంకా కొత్త చట్టం రాయాలి సార్ ఏ ఇక్కడ కూర్చొని ఏం చేస్తున్నావు కొత్త చట్టం రాస్తున్నా చట్టం రాయడం ఏమిటిరా నువ్వు వాస్తు సామ్రాట్ ఆగ్నేయ మూర్తివి కదా ఆ వాస్తు సామ్రాట్ ఆగ్నేయ మూర్తి నేనే సార్ నువ్వు అక్కడైతే ఈ పిచ్చోడవరికి రా సార్ నేను పిచ్చోని కాదు ఐ అమ్ క్యాలీఫ్లవర్ ఫ్రమ్ చిలకలపురం పిన్ నంబర్ ఫైవ్ లాక్స్ సిక్స్టీ టూ వినేవాడు వెరీ పుష్పం అయితే పాడేవాడు పాప్ సింగర్ అన్నట్టు నా చేతిలో క్యాలిఫ్లవర్ పెడతావా హే సెక్యూరిటీ టేక్ యూమ్ చట్టాలు మార్చేది కోర్టులో కాదురా ఫోన్ చట్ట సభల్లో డే దోసేయండి బయటికి మీరు లేని నేను చూసుకుంటాను చట్ట సభలకు దారేటు లోపలికి వెళ్ళాలి పాస్ పోసుకొని వచ్చా ఏంట్రా క్రా అసెంబ్లీ ముందు పోరా ఓకే పోతున్నారు ఏ బేబ్స్ ఆ సెమ్మిల్లో అని చెప్పి అడిగేయకుండా ఇక్కడ కూర్చున్నామేంటి ఆకాశవాణి కెమెరా పెట్టు నా కోషం ఏంటో ఈ ప్రపంచానికి తెలియాలి ఆ లైవ్ కరీ అంటే కష్టం ఇక్కడి ఇక్కడినుంచా నిన్ను

నవ్వు వస్తుందా నవ్వు ఆపుకుంటున్నావా కానీ ఇది పచ్చి నిజం అప్పుడు చిరిగిన పంచ తెగిన కుప్పే సాక్ష్యంరా సాక్ష్యం రా సాక్ష్యం ఇది కదా సెన్సేషన్ న్యూస్ అంటే ఇక నుంచి లైక్లతో షేర్లతో సబ్స్క్రైబర్స్ తో ఎవడు రీడు మా గాండి రేపు చేయడం ఏంటమ్మా ఇవ్వడరా బాబు అని ఆకుండా గంటలు కొట్టేస్తారు అవి గంటలు కాదురా కమెంట్లు మన బేబ్స్ దెబ్బకి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ మీద సబ్స్క్రైబర్స్ పెరిగిపోతున్నారు ఇప్పుడు చూడు మగాడిసీలో పోవటం ఏంట్రా బద్మాష్ గా జఫా బ్యాచ్ మొత్తం ఇక్కడే ఉన్నారంట్రా ఉరుడి అరే కోనే రాతు ఏం పాపం చేసావరా మేము రేయ్ వాడు తేడా నువ్వు మాడ వీడు ఎదవరా బుజ్జి కత్తెందుకో జానకి నిప్పా పగిలిపోతారు నీ డబ్బా జనాల్లో మానవత్వం మట్టి గుడిసిపోయింది ఒక్కరోజు ఇంత సీరియస్ ప్రాబ్లం అని కామెడీ అనుకుంటారు అనియా కామెడీ కాదు సీరియస్ ఏ సీరియసా అయ్యో బాబు ఏంటో ముస్త అంత పెద్ద కర్ర పట్టుకుని వస్తుంది కొరత నేను తీసి అయ్యో బాబు ఏం చెప్పాలి అర్థం కావట్లేదు అమ్మా ఈ కాలు సంబంధం ఓహో మనని కదా కూర్చుందంటే రామయ్యా ఆడదానికే కాదు మగవాడికి కూడా శీలం ముఖ్యమేనని నువ్వు చెప్పినప్పుడే అర్థమైందయ్యా రాముడు మళ్ళీ పుట్టాడని అప్పుడు రాముడు గురించి చదివాను ఇప్పుడు కళ్ళారా చూస్తున్నా అరే గద్దముక్కు ఆ కెమెరా ఇంటి తిప్పరా హలో ఇది వైరల్ కోసం మీలాంటి ఓల్డ్ లేడీస్ కోసం కాదు అనయ్య ఆవిడ చెప్పింది నాకు కూడా నీకు అర్థం కాలేదా ఈ సెన్సేషనల్ స్టార్కి బూస్టింగ్ స్టార్ ఆవిడే ఏ ఓల్డ్ బేస్ ఎన్ని చట్టాలు చేసినా ఆడదానికి రక్షణే లేదు ఆఫీసు ఇల్లు కాలేజీ బస్టాపు రైల్వే స్టేషను ప్రతి చోట ఆడవాళ్ల మీద హింస జరుగుతూనే ఉంది ఆడది క్షణ క్షణం భయంతో బ్రతుకుతుంది దానికి క్యాలీఫ్లవర్ అవునా అన్నా అంటే ఊరుకోను ప్రతి మగవాడు నా రాముళ్ళ శీలాన్ని ప్రేమిస్తే ఆడదానికి ఏ కష్టము ఉంటుంది కాలిఫ్లవర్ ఆలోచన కరెక్టేనే ఆడవాళ్లు స్వేచ్ఛగా తిరగాలంటే ముందు మగాడి శీలానికి విలువ ఇవ్వాలి శీలం స్త్రీకి ఎంత ముఖ్యమో మగవాడికి అంతకంటే ముఖ్యం అది లెక్క మగాడికి మార్కెట్ వాల్యూ పెంచాట్రా వీటికి మనం సపోర్ట్ చేయాలరా

కాలం కలిసి రాకపోతే అరటి పన్నీరికి పోద్దనే దోనబోయే దరిద్రాలన్నీ ఇట్టా దగ్గురుకున్నాయెందయా ఆ ఎరి పుష్పానికి నాకు లింక్ ఏమిటయ్యా ఇదిగో వీరు వాడి సంగతి ఏందో చూడు మంచుయా నువ్వు ఈ జాగా ఖాళీ చేసి వెళ్ళకపోతే మా పోలీసులకి పని చెప్పాల్సి ఉంటుంది మీరు నన్ను కొట్టినా తిట్టినా నా వాయస్ అసెంబ్లీలో వినిపించేంత వరకు ఇక్కడ నుంచి కదలను నీకు మాటలు చలవరా లాఠీ చార్జ్ కరెక్ట్ చార్జ్